హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి పుల్లట్టుని చూపించబోతున్నాను. సమ్మర్లో జనరల్గా మజ్జిగ కానీ పెరుగు కానీ పులుస్తూ ఉంటుంది కదా, అవి పడేయకుండా ఇలా పుల్లట్టుని ట్రై చేయండి. ఈ pullattu చాలా సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి. సో లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే pullattu రెసిపీని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఇందులో మూడు కప్పులను బియ్యం తీసుకోండి. ఏ బియ్యమైనా పర్వాలేదు, రేషన్ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఒక టీ స్పూన్ మెంతుల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు సగ్గు బియ్యంని వేసుకోండి. వీటిలో నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. క్లీన్ చేశాక ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసేయండి. నెక్స్ట్ ఇందులో బియ్యం తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు పుల్లటి పెరుగుని తీసుకోండి. ఈ పుల్లటికి పులిసిన పెరుగు అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రెండు కప్పులు నీళ్లు పోసుకోండి. ఒకవేళ పెరుగు ప్లేస్లో మజ్జిగ తీసుకున్నట్టయితే మూడు కప్పుల మజ్జిగను పోసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలా మిక్స్ చేయండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఆరు ఏడు గంటల పాటు నానపెట్టుకోవాలి. చూడండి, ఆరు గంటల తర్వాత బియ్యం సగ్గు బియ్యం చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మీకు అవసరమైనన్ని నీళ్లు పోసుకొని మీకు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే pullatlu అనేది స్పాంజీగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసి వేసుకోండి. మీరు వెంటనే pullattu వేసుకునేలా అయితే ఒక టీ స్పూన్ వంట సోడా యాడ్ చేసి వేసుకోవచ్చు. కానీ పులియబెట్టినంత టేస్ట్ అయితే రాదనమాట. సో నేను నైట్ అంతా పులియబెడుతున్నాను. అప్పుడే ఈ pullatlu టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్కి చూపిస్తున్నాను. పిండి బాగా పులిసింది. ఇప్పుడు మరో గిన్నెలోకి మీకు కావాల్సినంత పిండిని తీసుకొని ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోండి. చూడండి, పిండి అనేది ఈ విధంగా కొంచెం పల్చగా ఉండాలి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళు యాడ్ చేసి కలుపుకోండి. ఇప్పుడు pullattu కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిటె పిండి వేసుకొని ఈ విధంగా పోసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు జస్ట్ అలా గరిటెతో లైట్గా కొంచెం స్ప్రెడ్ చేసి పోసుకోండి. మరీ పల్చగా స్ప్రెడ్ చేయొద్దు. ఈ pullattu మందంగా ఉంటేనే బాగుంటాయి. అంచుల వెంట కొంచెం నూనె వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ అట్టని కాల్చుకోవాలి. చూడండి, ఇలా హోల్స్ ఫామ్ అవుతుంది కదా, ఇలా ఉంటే పిండి బాగా పులిసినట్టు. చూడండి, పైన తెల్లగా లేకుండా కుక్ అయ్యాక రెండో వైపు తిప్పి కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులు కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పుల్లట్టును కూడా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. అంతే అండి, పుల్లగా ఎంతో కమ్మగా ఉండే pullattu రెడీ అయిపోయింది. ఈ పుల్లట్టుని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ pullattu మీకు కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.